స్థానిక టీడీపీ కార్యాలయంలో బుధవారం రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు జగ్గంపేట కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి నేతలు విడుదల చేసిన మేనిఫెస్టో ప్రజా ఆమోదయోగ్యంగా ఉందన్నారు. వైసీపీ మేనిఫెస్టో తేట తెల్లమైపోయిందన్నారు. ముఖ్యమంత్రి సంజీవయ్య కాలం నుంచి పింఛన్లు ఇస్తున్నారని ఎన్టీఆర్ 32 రూపాయల నుంచి పింఛన్ ఇవ్వడం మొదలు పెట్టారన్నారు. వైసీపీ ప్రభుత్వమే పింఛన్లు ఇస్తున్నట్టు బిల్డప్ ఇస్తుందన్నారు. భారం తగ్గుతుందని 250 చొప్పున పెంచారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే 4000 పింఛన్ ఇస్తామని అది కూడా ఏప్రిల్ నెల నుంచి అమలు చేస్తామని చంద్రబాబు పేర్కొన్నారన్నారు. ఒకసారి నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండే నేత చంద్రబాబు అన్నారు. ఓటు బ్యాంకు కోసం ఆలోచించే వ్యక్తి జగన్ అన్నారు. వైసీపీ మేనిఫెస్టో ఫెయిల్యూర్ అని పోలవరం పూర్తి చేస్తానని చెప్పలేదు. రాజధానిపై స్పష్టత లేకుండా మేనిఫెస్టో విడుదల చేశారన్నారు. ఈ 5 సంవత్సరాలు వ్యవసాయం, ఇరిగేషన్ పడకేసిందని విమర్శించారు.
లేచిపోతుంటారు కాబట్టి భారం తగ్గుతుంది. ఆ దురుద్దేశమైనటువంటి ఆలోచనతో మనసు లేనటువంటి, మనసు పెట్టలేనటువంటి సామాన్యుడి మీద ఉన్నటువంటి వ్యక్తి ఆలోచన చేసేటటువంటి ఆలోచన. ఆ రకంగా చచ్చి చెడి ఆఖరికి 1000 రూపాయలు ఇచ్చాడు. అప్పుడు దాకా ఇచ్చింది రాజశేఖర రెడ్డి 200 చేశాడు, చంద్రబాబు నాయుడు 75 రూపాయలు చేశాడు, మళ్ళీ చంద్రబాబు నాయుడు 1000 రూపాయలు చేశాడు, మళ్ళీ చంద్రబాబు నాయుడు 2000 చేశాడు. ఈయన వచ్చి తోకలాగా ఇచ్చుకుంటా ఇచ్చాడు. ఇది మనసు లేని మనిషికి మనసున్న మనిషికి వ్యత్యాసం అనడానికి ఈ ఒక్క ఫంక్షన్ విధానమే తేట తెల్లంగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి, నేను రేపు అధికారంలోకి వచ్చినట్టయితే 4000 రూపాయలు ఇస్తానని ఏనాడైతే నిర్ణయం తీసుకున్నానో ఆనాటి నుంచి కూడా స్కీముని వర్తింప చేస్తాను. ఇక్కడ చూడండి చాలా క్లియర్గా క్లాటికారికల్గా, నేను నిర్ణయం తీసుకున్న దగ్గర నుంచి రేపు నా ప్రభుత్వం వచ్చిన తర్వాత 4000 ఇవ్వడమే కాదు, ఈ 4000కు ఇప్పుడు ఏదైతే 3 నెలలు అవుతుందో నా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటలోకి మీకు 4000 ఇత్తులోకి ఆ 3 నెలల్లో కూడా 3000 కూడా ఇచ్చేస్తాను, నెలకు 1000. అంటే మనసు ఉన్నటువంటి వాడు, సంక్షేమాన్ని అర్థం చేసుకున్నవాడు, రాష్ట్ర పరిస్థితులను అవగాహన కలిసి చేసుకున్నవాడు, ధన వనరుల యొక్క పట్టికను బట్టి మనిషి ఏ రకంగా ఎంతైతే జీవించగలుగుతాడు అన్నదాన్ని అర్థం చేసుకున్నవాడు చేసే నిర్ణయం అది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే 3500 రూపాయలు పెంచుతున్నాను అన్నాడు తన మేనిఫెస్టోలో. నేను రేపు వచ్చాక ఇస్తానంటున్నాడా?
సంవత్సరం పోయాక 550 సారీ 250 ఇస్తాడట. 2029లో 250 ఇస్తాడట. ఇచ్చినట్టు ఉండాలి, ఎగదొబ్బడానికి ఏ రకమైన అవకాశం ఉందన్న చూడాలి. వాడు కేవలం నేను ఇస్తున్నాను నన్ను నమ్మించడానికి, ప్రజలు మోసం చేయడానికి, ఒక ఓట్ బ్యాంక్గా మలుచుకోవడానికి ఆలోచన చేస్తున్నాడు తప్పించి ఎక్కడ సంక్షేమం సామాన్యుడికి అందుబాటులోకి వెళ్ళాలి, ఇది అవసరం ఉంది, నీడ్ అనేటటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి చేయటం లేదనడానికి ఈ ఒక్క పెన్షన్ విధానాన్నే మీరు ఇద్దరిని వ్యత్యాసం వేసుకుని మీరు చెప్పగలిగితే సరిపోదు. ఎవడు ఓట్లని అభ్యర్థించేవాడు, ఓటింగ్ చేసుకుని మోసం చేసేవాడు సంక్షేమం పేరుతో. అంటే నిన్న మేము రిలీజ్ చేసినటువంటి ఒక్క మేనిఫెస్టోలో ఉన్నటువంటి వ్యత్యాసానికి సరిపోతుంది. ఉన్న మిగిలినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఎవరు నిజంగా సంక్షేమాన్ని అందిస్తారు, ఏ ప్రభుత్వం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి మేనిఫెస్టో చూస్తే ఇది ఫెయిల్యూర్ మేనిఫెస్టో అని మాత్రం ఇక్కడ ఎక్కడ ప్రజలకు కానీ, రైతాంగానికి కానీ, సామాన్యుడికి కానీ ఏ రకంగానే ఉపయోగపడనటువంటి మేనిఫెస్టోనిచ్చి మళ్ళీ ప్రజల్ని గతంలోలాగా నేను మోసం చేయాలని చెప్పి నిన్నటి నుంచి మొదలెట్టాడు. ఇంకా రెండోది లేదు. చంద్రబాబు నాయుడు ఏం తప్పు చేశాడని ఎదిగి లేని దాన్ని అంటించి బుర్ర జల్లడానికి ప్రయత్నం చేస్తున్నాడు తప్పించి, నేను ఈ కార్యక్రమాన్ని చేశాను, రేపు ఇది చేస్తాను అని ఏమైనా చెప్పేటటువంటి దమ్ము ధైర్యం జగన్మోహన్ రెడ్డికి ఉందో ఒకసారి ఆలోచన చేయండి. ఇమ్మీడియట్గా అడిగింది, నువ్వు బ్యాలెట్ని ప్రకటించకుండా ఇమ్మీడియట్గా నీ రిపోర్ట్ ఏంటో నాకు, ఎందుకు ఏ రకంగా నువ్వు ఆ గ్లాస్ గుర్తుని కేటాయించావో నాకు నువ్వు కోర్టుకు సమర్పించని చెప్తే, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కానీ స్టేట్ కమిషన్ కానీ ఇది తప్పు జరిగిందనేటటువంటి వాస్తవాన్ని తెలుసుకుని చాలా క్లియర్గా వాళ్ళు హైకోర్టుకి ఒక అఫిడవిట్ ఇచ్చారు. అసలు మేము గాజు గ్లాస్ గుర్తునే ఎవరైతే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో అక్కడ కన్ఫ్యూజ్ వస్తుంది కాబట్టి, పెయిర్ ఎలక్షన్ జరగదు కాబట్టి ఆ గుర్తు జోలుకి అక్కడ పోము అని చెప్పి, అంటే తప్పును ఎవడో ఒప్పుకోలేడు కదా.